Hello hi guys, welcome to my channel Swethavlogs. ఈరోజు వీడియో ఏంటంటే కిచెన్లో ఒక రెసిపీ వీడియో అయితే చూపిస్తున్నాను. చాలా అందరి ఫేవరెట్ అద్భుతమైన వీడియో అనమాట. అదేంటంటే ఇంకా ఆలస్యం చేయకుండా చెప్పేస్తున్నాను, మటన్ బిర్యానీ అనమాట. మటన్ బిర్యానీ మన ఛానల్లో అసలు చాలా వీడియోస్ పెట్టేసాం, కానీ మటన్ బిర్యానీ వీడియో అయితే ఇంతవరకు పెట్టలేదు. అందుకని చెప్పేసి ఈరోజు సండే స్పెషల్గా నేనైతే మటన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. బహుశా ఈరోజు సండే ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే చేస్తున్నాను. ఇప్పుడు వీడియో తీసి ఎడిట్ చేసి పెట్టడం కష్టమవుతుంది. బహుశా మండే రోజు పెట్టగలుగుతాను నేను, ఓకేనా? మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో వస్తూనే ఉంటాయన్నమాట. మీరేం చేయాలి, స్కిప్ చేయకోకుండా వీడియోని లాస్ట్ వరకు చూసారంటే మీరు కూడా మీ ఇంట్లో మటన్ బిర్యానీ తయారు చేసుకోవచ్చు, ఓకేనా? స్కిప్ చేయకుండా చూసారంటే వాచ్ అవర్స్ పెరుగుతాయన్నమాట, ఓకేనా? ఇంకెందుకు లేటు, మటన్ బిర్యానీ ప్రాసెస్లోకి వెళ్దామా? ఓకే చల్.
ఓకే, మటన్ బిర్యానీకి 1 కేజీ మటన్ అయితే తీసుకున్నా నేను. దాంట్లో ఉన్న బోన్స్ అన్నీ పక్కకు తీసేసాను. ఓన్లీ మెత్తని ముక్కలు మాత్రమే కట్ చేసి ఒక కుక్కర్లోకి వేసేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ కుక్కర్లోకి మటన్ మొత్తం వేసి సాల్ట్, పసుపు, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసాను. తర్వాత మనకి టేస్ట్కి తగ్గట్టు మనకి మన కారానికి ఎంత కాబడుతుందో అంత కారం వేసుకోండి. మీరు తినగలిగే టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసేసుకోండి. నేనైతే ఒక 2 స్పూన్స్ కారం అయితే వేసేసాను. తర్వాత ఒక ఫుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసాను. తర్వాత ఒక 2 పచ్చిమిర్చిలు అయితే వేసేసాను. అవి ఒక ఫ్లేవర్ కోసం అని వేసాను అంతే. మీరు వేస్తే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, ఓకేనా? తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. అదొక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాను. తర్వాత మొత్తం దీంట్లోకి ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం ఫ్రై చేసి ఉంటాను కదా, ఆ ఆయిల్ని దీంట్లోకి వేసాను అనమాట. ఆయిల్ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసాను అనమాట. కొత్తిమీర కొంచెం, మీ ఇష్టం, కొత్తిమీర ఎంతైనా వేసుకోవచ్చు, ఏం కాదు. తర్వాత మటన్ బిర్యానీ అంటే మామూలు బిర్యానీ మసాలా పౌడర్ వేస్తున్నా నేను, అదొక స్పూన్ వేసేసింటా. తర్వాత ఒక జీలకర్ర, ఒక స్పూన్, చిన్న స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ కప్పు పెరుగు వేసాను. పెరుగు ఎక్కువ వేయలేదు, పుల్లగా వచ్చేస్తుందని చెప్పేసి. అన్నీ బాగా మంచిగా మిక్స్ చేయాలి. నేనైతే చేత్తోనే మిక్స్ చేస్తున్నాను. చేత్తో మిక్స్ చేస్తేనే ఈవెన్గా మిక్స్ అవుతుందని చెప్పేసి చేత్తో మిక్స్ చేశాను. తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి. ఫస్ట్ నేను చేయి కడుక్కుందాం అనుకున్నాను, కానీ మటన్ కదా, అది ఉడకాలంటే కొంచెం టైం పడుతుంది. నేనైతే ఒక 3 విజిల్స్ అట్లా పెట్టాను అనమాట. కానీ ఇంకొక 2 విజిల్స్ ఎక్కువే పెట్టింటే బాగుండు అనిపిస్తుంది నాకైతే. గిన్న నేను తిన్న తర్వాత కొంచెం ఇంకా ఒక కొంచెం ఉడకాల్సి ఉండే అనిపించింది.
మీరు కూడా చూడండి, మీ మటన్ కన్సిస్టెన్సీని బట్టి మీరు చేసుకోవచ్చు. మంచిగా ఉడికిన తర్వాత చేసుకోండి, బాగుంటుంది. తర్వాత ఇంకా అదో పక్క కుక్కర్లో పెట్టేశాను. ఇదేంటంటే ఇది మటన్లో ఉన్న బొక్కలు అంటారు కదా, అవి ఎముకలు అలాంటివి అన్నమాట. అవన్నీ తీసి సూప్ అయితే చేస్తున్నాను. సూప్కి దాంట్లోకి మటన్లోకి ఉప్పు, పసుపు, కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత దాంట్లోకి కొబ్బరి, ఆనియన్ అట్లా వేసి చెక్క లవంగాలు అన్నీ వేసి మిక్స్ చేశాను అనమాట మిక్సీకి. ఆ మసాలా కొంచెం వేసాను. తర్వాత మటన్ మసాలా పౌడర్ కొంచెం వేసాను. వేసి మొత్తం ఉప్పు వేసి, కారం వేసి, ధనియాల పౌడర్ వేసేసి బాగా మొత్తం కలిపేసి, అది కూడా అంతే, నేను ఎక్కువ అంటే మగ్గించలేదన్నమాట, డైరెక్ట్ వాటర్ పోసేసాను. మగ్గించింటే బాగుండు అనే తర్వాత అనిపించింది నాకు. తర్వాత కొత్తిమీర కూడా వేసాను. వాటర్ ఒక గ్లాస్, 1.5 గ్లాస్ వాటర్ పోసేసి ఇంకా స్టవ్ మీద పెట్టేసి మంచిగా ఉడికించాను అనమాట. టేస్ట్ అయితే బాగుంది. మంచిగా అదంతా మొత్తం కలిపేసుకునేసి పక్కన వేరే స్టవ్ మీద పెట్టేశాను. అది ఉడుకుతుండగా ఈ పక్క ఒక 3 విజిల్స్ కుక్కర్లో పెట్టాం కదా మటన్ బిర్యానీకి, అదొక 3 విజిల్స్ అయితే వచ్చేసింది అనమాట. 3 విజిల్స్ వచ్చిన తర్వాత నేను ఇంకా స్టవ్ ఆపేసి అది తీసి పక్కన పెట్టేసేసి రైస్ మొత్తం ప్రిపరేషన్ చేశాను. ఇంకా రైస్ నేను ఒక కేజీకి హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువ వేసుకున్నాను రైసు. ఆ రైస్ మొత్తం బాస్మతి రైసే తీసుకున్నాను అనమాట. క్లీన్ చేసేసి ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు బాగా నానబెట్టుకుంటే బియ్యం మంచిగా మెత్తగా బాగుంటుంది అనమాట రైసు. కానీ నేనైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా త్వరగా కావాలని చెప్పేసి త్వరగా చేసేసాను అనమాట. ఇంక ఇవన్నీ బిర్యానీ సెట్ అనమాట. మనం బయట తెచ్చుకుంటాం కదా బిర్యానీ సెట్, ఆ బిర్యానీ సెట్ మొత్తం వేసేసాను. తర్వాత సాల్ట్ కొంచెం సాల్టీగానే ఎక్కువే వేయాలన్నమాట. తర్వాత మనం వంపేస్తాం కదా వాటరు, ఆ వాటర్లో సాల్ట్ మొత్తం పోతుంది కాబట్టి కొత్తిమీర, పుదీనా వేసేసి మొత్తం మంచిగా మిక్స్ చేసేసి దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను. ఈ కుక్కర్ని పక్కకు తీసేసాను అనమాట. ఆపేసి పక్కన ఒక సైడ్ అది కూడా సూప్ కానీ మంచిగా ఉడుకుతుందనమాట. మంచి స్మెల్ అయితే అసలు ఇల్లు మొత్తం మంచి స్మెల్తో నిండిపోయింది. మా చిన్నోడు బయట ఈరోజు సండే కదా, బయట ఆడుకోవడానికి వెళ్ళేసి మళ్ళీ వచ్చాడు. ఏంటి మా స్మెల్ అదిరిపోతుంది అని డైలాగ్ వేసినాడు అనమాట. మా వాడు వినడం కొంచెం మంచిగా ఎక్కువ మాట్లాడుతున్నాడులేండి, పెద్ద పిల్లోడు అవుతున్నాడు కదా, మంచి స్మెల్ వస్తుంది ఏంది మా అంటున్నాడు.
అలా ఇంకా మటన్ కూడా తీసేసి పక్కన పెట్టాను అనమాట. దాంట్లో ఇంకా కొంచెం ఉడకాల్సి ఉంటే మళ్ళా కుక్కర్ మూత పెట్టకోకుండా ఆ గ్రేవీ మొత్తం ఇమిరిపోవడానికి మళ్ళీ పక్కన పెట్టేశాను. బిర్యానీలోకి చేస్తున్న కర్రీ అనమాట. కుక్కర్లో పెట్టాను కదా, కుక్కర్ 3 విజిల్స్ రానిచ్చాను కదా, అది అనమాట. ఇటు సైడ్ రైస్ అయితే ఇంకా పెట్టేసి ఉడికిపోయింది కూడా. ఆల్మోస్ట్ ఒక 50% 60% రైస్ ఉడికిపోవాలి ఇక్కడే. అలా ఉడికిపోయింది. ఇంకా తర్వాత మనం ఇప్పుడు దీనికి దమ్ పెట్టుకోవాలన్నమాట. నేను ఇట్లా వెడల్పాటి బౌల్ అది బిర్యానీ చేయడానికి ఒక గిన్నె తీసుకొనేసి ఫస్ట్ రైస్ వేసాను. తర్వాత ఫస్ట్ మటన్ వేస్తే మళ్ళీ అడుగు అంటుతుందేమో అన్నట్టు నేను ఫస్ట్ రైస్ వేసి తర్వాత ఇంకా బిర్యానీ ఇవి ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా కొంచెం వేసి తర్వాత కర్రీ మొత్తం మధ్యలో వేసేసి తర్వాత దానిపైన మళ్ళీ రైస్ వేసాను. మధ్యలో లైట్ కనిపిస్తుంది కదా, ఆ లైట్ ఏంటంటే మా చిన్నోడికి ఈ నడమన బయట ఏది చూస్తే అది కావాలని అడుగుతున్నాడు అనమాట. మొన్న మేము 10 రూపీస్ బజార్కి వెళ్ళింటే అక్కడ లేజర్ లైట్ చూశాడు. అది మేము తీపికోకుండా ఇంటికి వచ్చేసాము. తర్వాత మళ్ళీ తీపియాల్సి వచ్చిందనమాట. మా వాడు ఇంకొక 3 డేస్ అయినా నిద్రలో కూడా కలవరిస్తున్నాడు, లేజర్ లైట్ లేజర్ లైట్ అని చెప్పేసి. ఇంకా అందుకని చెప్పి వాళ్ళ నాన్న తేవాల్సి వచ్చింది. ఈరోజు సండే కదా తీసుకొచ్చి ఇచ్చాడు. మా వాడు ఇంకా మామూలుగా ఆడుకోవట్లేదు దాంతో. అలా మొత్తం రైస్ మొత్తం వేసేసి దాని మీద ఇంకా బిర్యానీకి మొత్తం తెలిసిందే కదా, ఫ్రైడ్ ఆనియన్సే ఫ్లేవర్ మొత్తం ఇస్తాయి. ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం వేసేసాను. కొత్తిమీర, కొత్తిమీర పుదీనా కూడా వేసేసి తర్వాత దీని మీద పసుపు పాలు మిక్స్ చేశాను అనమాట. నేను ఫుడ్ కలర్స్ అట్లా ఏం వేయకోకుండా సాఫ్రాన్ మాదిరి అనిపిస్తుంది అని చెప్పేసి నేను పసుపు పాలు కలిపినది అలా వేసాను అనమాట పైనుంచి. తర్వాత ఒక 2 స్పూన్స్ నెయ్యి అయితే వేసాను నేను. నెయ్యి వేస్తే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వేసి తర్వాత దీనికి దమ్ పెట్టడమే అనమాట. దీన్ని మూసిపెట్టేసి దాని మీద ఒక బరువు పెడితే సరిపోతుంది. నేను అలా పెట్టాను కదా, ఒక 10 మినిట్స్ హైలో పెట్టి తర్వాత ఇంకా ఒక 30 మినిట్స్ అట్లా పెట్టాను నేను సిమ్లోనే. ఇంకా తర్వాత అటు సైడు సూప్ పెట్టాను కదా, అది ఉడకలేదన్నమాట. అవి బోన్స్ కదా, అస్సలు ఉడకలేదు. తర్వాత మళ్ళీ ఇదే కుక్కర్లోనే పెట్టేసి మళ్ళీ ఒక 2 విజిల్స్ అయితే రానిచ్చాను అనమాట. ఇంకా ఆల్మోస్ట్ టైం అయితే అయిపోయింది. బిర్యానీ అయితే ఇంకా ఓపెన్ చేద్దాము చూద్దామని చెప్పేసి ఓపెన్ అయితే చేశాను. రైస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికింది, ముక్క కూడా చాలా పర్ఫెక్ట్గానే ఉడికింది, ఆల్మోస్ట్ ఉడికింది. ఇంకో కొంచెం ఇంకొక విజిల్ రానిచ్చింటే చాలా బాగుండు అనిపించింది. నేను 3 విజిల్స్ రానిచ్చాను అనమాట మటను. అక్కడ 3 విజిల్స్ రానిచ్చింది కాక మళ్ళీ సైడ్కి ఒక 10 మినిట్స్ ఉడకను కూడా ఉడికిచ్చాను అనమాట. అయినా కానీ సరిపోలేదు. ఇంకా ఒక 1 విజిల్ లేకపోతే 2 విజిల్స్ అట్లా 1 విజిల్ వచ్చినా సరిపోతుంది. ఓకేనా.
ఇంకా అలా మా బిర్యానీ అయితే రెడీ అయిపోయిందనమాట. మీరు కూడా మీ ఇంట్లో చేసుకోవాలనుకుంటే వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకోగలరు. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా బెల్ బటన్ క్లిక్ చేసుకొని ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్ చేసుకున్నారంటే నేను వీడియో ఇలా పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేస్తూనే ఉండండి. లాస్ట్ వరకు మా వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు thank you. Okay, bye. Happy Sunday అందరికీ.